ప్రపంచవ్యాప్తంగా దేవర కలెక్షన్ల సునామీ సృష్టిస్తూ ఎర్ర సముద్రం పోటెత్తినటువంటి నేపథ్యంలోనే ఇప్పుడు దేవరాలోనే ఎన్టీఆర్ పాత్ర సుకుమార్కి పాఠాలు నేర్పింది అనేటువంటి వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఎన్టీఆర్ పాత్ర సుకుమార్కి ఎటువంటి పాఠాలు నేర్పింది, ఎన్టీఆర్ పాత్ర నుంచి సుకుమార్ గారు ఎటువంటి పాఠాలు నేర్చుకున్నారు అనేది మనం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
దేవరా చిత్రంలోని ఎన్టీఆర్ పాత్ర నుంచి సుకుమార్ కొన్ని పాఠాలు నేర్చుకున్నారు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక వార్త. ఏంటి సార్ ఇంతకీ దేవరా చిత్రంలోని ఎన్టీఆర్ పాత్ర నుంచి సుకుమార్ ఎటువంటి పాఠాలు నేర్చుకున్నారు అంటే ఏం చెప్తారు?
మనం అంతా కూడా ఎక్కువ అంటే తెలుగు వాళ్ళంటే అసలు మన తెలుగు వాళ్ళనే కాదు, మన దేశ సౌత్ ఇండియాలో ప్రధానంగా అభిమానులు అనేవాళ్ళు హీరోలు విపరీతంగా ఆరాధిస్తుంటారు. స్క్రీన్ మీద వాళ్ళ హీరోలు చేసే పనులు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు చేసే హీరోయిజం ఏదైతే ఉందో దాని నుంచి స్ఫూర్తి పొందుతుంటారు. సో అట్లాగే ప్రవర్తించాలని కొంతమంది ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. దానికి చాలా ఉదాహరణలు ఉన్నాయి. సో ఒకప్పుడు శివ అనే సినిమా కనుక రిలీజ్ అయితే దాని ఇంపాక్ట్ అప్పుడు సొసైటీలో ఎంతగా పడిందో అప్పుడు ఉన్న వాళ్ళందరికీ తెలుసు ఆ జనరేషన్కి.
అవును,
అప్పుడు కాలేజీలు, ఈవెన్ స్కూల్లో కూడా సైకిల్ చైన్స్ అనేవి ఆయుధాలుగా మారిన సందర్భం ఆ కాలం అది. సో అలా కొట్టుకునేవాళ్ళు, అదొక ఆయుధం అయిపోయేది అందరికి కూడా, అంతటి ఇంపాక్ట్ కలిగించేది. సో కొంతమంది అయితే సైకిల్ చైన్ లాగబోయి ఈ చేతుల్ని కోసేసుకున్నటువంటి, అంటే తెగిపోయి వేళ్ళు తెగిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ ఫీట్లు చేయపోయి అంతటి ఇంపాక్ట్ అనేది హీరో క్యారెక్టర్ అనేది కలిగిస్తుంది కొన్ని సినిమాలు అనేవి.
అంత ఇంపాక్ట్ క్రియేట్ అయింది.
పుష్ప అనే సినిమా ఏదైతే సుకుమార్ తీశాడో ఆ సినిమా చూసినప్పుడు అది పెద్ద హిట్ అయి ఉండొచ్చు నేషనల్ వైడ్గా. కానీ అందులో హీరో పాత్ర ఏదైతే ఉందో అది ఒక స్మగ్లర్, ఎర్రచందనం స్మగ్లర్, అంటే ఒక క్రిమినల్ క్యారెక్టరు. సో ఒక క్రిమినల్ని ఆయన హైలైట్ చేసేసి ఆయన్ని ఒక క్రిమినల్ని హీరోగా చూపించడం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి కొంతమంది మాట్లాడారు. అందులో గరికపాటి నరసింహారావు గారు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి సినిమా వాళ్ళకి చాలా పాపం బాధలు కూడా కలిగించాయి. చాలామంది ఆయన మీద విరుచుకుపడ్డారు కూడా, నీకెందుకు సినిమాలు వాళ్ళు, ఎందుకు నీ పని నువ్వు చూసుకో, నీ ప్రవచనాలు నువ్వు చూసుకో అని చెప్పేసి.
అవును,
కానీ ఆయన ఏం చెప్పాడంటే హీరో అనేవాడు మంచి వైపే ఉండాలి, ఎందుకంటే వాళ్ళని ఆరాధించేవాడు ఉంటారు కాబట్టి దాని ప్రభావం జనం మీద పడుతుంది, అభిమానం మీద పడుతుంది, దానికి తగ్గట్టుగా వాళ్ళు బిహేవ్ చేసే అవకాశం ఉంది అనే ఉద్దేశంతో ఆయన మాట్లాడాడు. సో ఇక్కడ ఇప్పుడు మనం చూసుకుంటే దేవర విషయానికి వస్తే దేవరలో కూడా ఆ దేవర క్యారెక్టర్ ఏదైతే ఉందో అది మొదట మనకు కొంచెం నెగిటివ్గా ఉంటుంది. ఎందుకంటే మురుగన్ అనే ఒక ఎవరైతే ఉంటాడో అతను ఒక స్మగ్లర్.
సముద్రం మీద వచ్చే వాటిని అక్రమంగా వచ్చేటువంటి మారణాయుధాలని ఆ కన్సైన్మెంట్ ఏదైతే ఉందో అది దేవర గ్రూప్కి ఇస్తుంటాడు.
అవును.
వాళ్ళకి తెలియదు అసలు దాంట్లో ఏం సరుకు ఉందనే తెలియదు. సో డబ్బు తీసుకుంటున్నాం మనం, ఆ సరుకు ఆయనకి ఇస్తే సరిపోతుంది. అది దానివల్ల దాంట్లో మారణాయుధాలు ఉన్నాయి, వాటి వల్ల చాలామంది చనిపోయే అవకాశాలు ఉన్నాయి, వీటిని చంపటానికి ఉపయోగిస్తున్నారు అనే విషయం తెలిసి, అది కూడా తమ ఊరి అబ్బాయి కూడా ఒకడున్నాడు, అదే ఆయుధాల వల్ల తాము ఏవైతే దొంగతనం చేసి నావ మీద వాటిని ఆ మురుగునని అతనికి ఇచ్చామో వాటిని ఉపయోగించడంలోనే తమ అబ్బాయి కూడా తమ పిల్లాడు కూడా చచ్చిపోయాడు అనే విషయం తెలిసిన తర్వాత చలించిపోయినటువంటి దేవర తన ఊరికి తమ ప్రాంతానికి అండగా నిలవాలనుకున్న అతను వెంటనే మారిపోయి మిగతా వాళ్ళ కూడా ఎవడైనా సరే పోతే కనుక ఒప్పుకొని నేను ఇక నుంచి చెయ్యొద్దు అని చెప్పేసి ఆ పని చేయకుండా ఆపేస్తాడు. అప్పటి నుంచి మిగతా వాళ్ళందరూ కూడా పగైపోతాడు. అందులో ప్రధానంగా భైరా క్యారెక్టర్కి అయినా తట్టుకుంటాడు. వాళ్ళతో పోరాటంలో చనిపోయినట్టుగా మనం ఏదైతే చూసామో అలాంటిది కూడా జరుగుతుంది. అక్కడ దాకా కూడా వెళ్తాడు. తన ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ ఆ పనిని ఆపాలి అనే దాకా కూడా అతను వెళ్తాడు. అంటే ఒక నాయకుడు అనేవాడు ఎలా ఉండాలా, నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలా, మంచి చెప్పేవాడుగా ఉండాలా, సో అనే దాని మీదే అక్కడ హీరో క్యారెక్టరైజేషన్ కూడా మలిచాడు. సో తెలియనప్పుడు తప్పు చేసిన అతను తెలిసిన తర్వాత మళ్ళీ ఆ తప్పు చేయాలనుకోకుండా ఉండిపోవటం, నలుగురికి మార్గదర్శకుడిగా ఉండాలన్నట్టుగా, అంటే ఒక ప్రొటెక్టర్గా ఉండాలనుకోవటం తన ఊరి మనుషులకి. అలాంటి క్యారెక్టరైజేషన్ తోటి కొరటాల శివ ఇప్పటిదాకా తన విజయాలన్నీ కూడా అలాగే వచ్చాయి. మిర్చి దగ్గర చూసినా కూడా అతని హీరో అలాగే కనిపిస్తాడు.
అవును.
ఏదో ఒక సందేశం ఖచ్చితంగా ఉంటుంది. శ్రీమంతులో మనం చూసాం. సో అతను ఇచ్చినటువంటి సందేశం ఏదైతే ఉందో, సైకిల్ అనేది ఆ రోజుల్లో ఎంతగా శ్రీమంతుడు రిలీజ్ అయిన తర్వాత చాలామంది సైకిల్ని వాహనంగా చేసుకొని వెళుతూ వచ్చారు. అంత ఇంపాక్ట్ కలిగించాడు అతను. సో అట్లాగే మనం చూస్తే జనతా గ్యారేజ్, ఎన్టీఆర్తో చేసినటువంటి జనతా గ్యారేజ్ చూసుకుంటే అతను పర్యావరణ ప్రేమికుడు. సో పర్యావరణాన్ని మనం ప్రకృతిని కాపాడుకోవాలి, తద్వారా పర్యావరణాన్ని రక్షించుకోవాలి, అప్పుడే భావితరాలు హాయిగా ఉంటాయి అనే ఒక సందేశంతో ఆ సినిమాని తీశాడు. సో అట్లాగే ఈ దేవరలో కూడా ఎప్పుడూ కూడా కథానాయకుడు అనేవాడు మంచి వైపు ఉండాలి, చెడు మీద మంచి సాధించే విజయం. సో అదే ఇందులో చెప్పాలనుకున్నాడు. అంటే తన పూర్వీకులందరూ కూడా ఒకప్పుడు అంటే స్వాతంత్రానికి పూర్వం స్వాతంత్ర సమరయోధులకు ఉపయోగపడ్డవాళ్ళు, సో బ్రిటిష్ వాళ్ళని ఎదిరించిన వాళ్ళు. సో అలాంటి నేపథ్యం కలిగిన తాము ఇలా చేయటం అనేది కరెక్ట్ కాదని తెలుసుకొని అతను మంచిగా మారటం. ఇది ఇప్పుడు దీన్ని చూసి నేర్చుకోవాలి అని చెప్పేసి చాలామంది సుకుమార్కి సలహా ఇస్తున్నారు.
మరి పుష్ప 2లో అయినా సరే అతను మంచిగా మారతాడు. ఎందుకంటే పుష్పలో అతను అలాగే నేరగాడిగానే ఉన్నాడు, స్మగ్లర్గానే ఉండిపోయాడు ఎండింగ్కి వచ్చినప్పటికి కూడా.
ఎండింగ్కి.
మరి కనీసం పుష్ప 2లో అయినా సరే ఆ హీరోని పుష్పరాజుని కనీసం అప్పుడైనా సరే మంచివాడిగా మారుస్తాడా, మార్చాడా లేదా? మార్చకపోతే మార్చాలి అని కూడా డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు.
ఓకే.
సో అలా దేవర అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్తో కొరటాల శివ సుకుమార్కి కూడా ఒక పాఠం నేర్పుతున్నాడు అని చెప్పేసి కూడా ఇలా ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది దీని ప్రస్తావన చేస్తూ ఉన్నారు.
ఓకే.
సో మరి సుకుమార్ మరి ఏం చేస్తాడు పుష్ప 2లో ఆ పుష్పరాజ్ క్యారెక్టర్ని మంచివాడిగా మార్చాడా క్రిమినల్ నుంచి? అంటే ఒక స్మగ్లర్గా ఉండి ఆ స్మగ్లింగ్ని అడ్డుకునేవాడిగా ఏమైనా పరావర్తనం చెందాడా, పరివర్తన చెందాడా లేదా? సో అది మరి చూస్తామా లేదా చూడాలి. మరి అది సుకుమార్ మరి దీని నుంచి అయినా సరే ఒకవేళ, ఎందుకంటే పుష్ప 3 కూడా ఉంటుందని చెప్పేసి అటు ఇద్దరు కూడా చెప్పారు, దర్శకుడు హీరో ఇద్దరు కూడా చెప్పారు.
అవును.
కనీసం ఒకవేళ 2లో కనుక ఆ పని చేయకపోతే 3లో అయినా సరే ఆ పని చేసి తీరాలి అని చెప్పి చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
దేవర అనే క్యారెక్టర్ ఏదైతే ఉందో ఆ క్యారెక్టర్తో కొరటాల శివ సుకుమార్కి కూడా ఒక పాఠం నేర్పుతున్నాడు అని చెప్పేసి కూడా ఇలా ఇప్పుడు సోషల్ మీడియాలో కొంతమంది దీని ప్రస్తావన చేస్తూ ఉన్నారు.
ఓకే.
సో మరి సుకుమార్ మరి ఏం చేస్తాడు పుష్ప 2లో ఆ పుష్పరాజ్ క్యారెక్టర్ని మంచివాడిగా మార్చాడా క్రిమినల్ నుంచి? అంటే ఒక స్మగ్లర్గా ఉండి ఆ స్మగ్లింగ్ని అడ్డుకునేవాడిగా ఏమైనా పరావర్తనం చెందాడా, పరివర్తన చెందాడా లేదా? సో అది మరి చూస్తామా లేదా చూడాలి. మరి అది సుకుమార్ మరి దీని నుంచి అయినా సరే ఒకవేళ, ఎందుకంటే పుష్ప 3 కూడా ఉంటుందని చెప్పేసి అటు ఇద్దరు కూడా చెప్పారు, దర్శకుడు హీరో ఇద్దరు కూడా చెప్పారు.
అవును.
కనీసం ఒకవేళ 2లో కనుక ఆ పని చేయకపోతే 3లో అయినా సరే ఆ పని చేసి తీరాలి అని చెప్పి చాలామంది డిమాండ్ చేస్తూ ఉన్నారు.
ఓకే.
మరి చూడాలి, మరి సుకుమార్ దీని నుంచి ఏమైనా పాఠం నేర్చుకుంటాడా లేదా?